ఈ bus నడపడం నా వల్ల కాదంటూ bus ను రోడ్డు మీదే ఆపేసి దిగిపోయాడు ఓ ఆర్టీసీ డ్రైవర్. ఈ ఘటన Karminagar District Huzurabad లో జరిగింది. సిరిసిల్ల డిపోకు చెందిన ఆర్టీసీ bus వరంగల్ వెళ్తుండగా Huzurabad బస్టాండ్లో ప్రయాణికులు పెద్ద సంఖ్యలో bus ఎక్కారు. అప్పటికే bus లో పరిమితికి మించి ప్రయాణికులు ఎక్కగా Huzurabad లో మరికొంతమంది ఎక్కటంతో bus మొత్తం ప్రయాణికులతో కిక్కిరిసిపోయింది. కాలు పెట్టేందుకు కూడా చోటు లేకుండా ఉన్నా ఇంకొంతమంది ఎక్కేందుకు ప్రయత్నించారు. బస్ డ్రైవర్ ఎంత చెప్పినా వినకుండా ప్రయాణికులు ఎక్కటంతో వాళ్ళని దింపలేక bus ను అదే ఓవర్లోడ్తోనే ముందుకు పోనిచ్చాడు. అయితే తనకు సైడ్ వ్యూ మిర్రర్లో పక్క నుంచి వచ్చే వాహనాలు రాకపోకలు కనిపించట్లేదు. లోపలికి వెళ్లాలని చెప్పినా వెళ్లకపోవడం, లోపలికి వెళ్లేందుకు అక్కడ అవకాశం లేకపోవడంతో bus ను నడి రోడ్డుపైనే నిలిపివేశాడు డ్రైవర్. ఇలా అయితే bus ను నడపలేనంటూ డ్రైవర్ కుండబద్దలు కొట్టేశాడు. ప్రయాణికులు సహకరిస్తేనే bus ముందుకు కదులుతుందని తెగేసి చెప్పాడు. డ్రైవర్ పూర్తిగా చేతులెత్తేయడంతో ప్రయాణికులు కూడా వెనక్కి తగ్గారు. కొంతమంది ప్రయాణికులు దిగిపోవడంతో పాటు మరికొందరు లోపలికి వెళ్లడంతో డ్రైవర్ మళ్లీ bus ను స్టార్ట్ చేశాడు.
ఇలా మంది మంది కంటే ఎక్కువ ఉన్నారు సార్. నేను సైడ్ నాకు డోర్ కనబడతలేదు సార్. నేను bus నడపాలి సార్. చెప్పండి, మీరే చెప్పండి. కాబట్టి మీ సైడ్ కూడా గొడవ సార్. అక్కడ లాస్ట్ దాకా మొత్తం స్టార్టింగ్ సార్. మరి అయితే కింద ఎవరు సార్ డ్రైవర్ పడతారు మీరు ఎవరైనా కానీ. ఎందుకు డ్రైవర్ అంటారు. మరి నేను ఎట్లా నడపాలి సార్ bus ను? సైడ్ కనబడలేదు. 50 మంది కాడ 110 మంది ఉన్నారు సార్ bus లు. సైడ్లో తీసి మొత్తం బియ్యం పెట్టండి. సైడ్లో సార్ సీట్లో చూడండి, ఒక కాలు ఉందా? ఇంత ఖాళీ లేదు సార్ bus. నేను ఎట్లా నడపాలి సార్ bus ను? నేను డ్రైవర్ కాదా? ఏమైనా అయితే మమ్మల్ని అంటారు సార్.